పిల్లలు ఏం తింటున్నారో కూడా పట్టించుకోని పరిస్థితి నుంచి పిల్లలు బాగా తినాలి, బాగా చదవాలి అని ఆరాటపడుతూ రోజుకొక మెనూ మారుస్తూ గోరుముద్ద వంటి ఒక కొత్త పథకాన్ని తీసుకురావడం అయితేనేమి, వారి బిడ్డల్ని వారి మేనమామ చూసుకుంటాడు అనే నమ్మకం ఏర్పడింది ఈరోజు ప్రతి అక్కలోనూ, ప్రతి చెల్లెమ్మలోనూ.
మా స్కూల్లో నాడు నేడు కార్యక్రమం అమలు చేసినప్పటి నుంచి మాకు జగనన్న గోరుముద్ద పథకం కింద మెనూ మార్చారు. మెనూ మార్చినప్పటి నుంచి మాకు రోజుకొక రకం ఆహారాన్ని పెడుతున్నారు. అందువల్ల మేము ఇక్కడే ఇష్టంగా తింటున్నాము. మేము ఇంటి దగ్గర తినలేని రుచికరమైన ఆహారం కూడా మేము ఇక్కడే ఇష్టంగా తింటున్నాము. అందువల్ల మాకు పౌష్టికాహారం లభిస్తుంది. మాకు ఇంతకు ముందు వారానికి 2 రోజులు మాత్రమే గుడ్డు ఇచ్చేవారు, కానీ ఇప్పుడు ప్రతిరోజు గుడ్డు ఇస్తున్నారు. ప్రతి శనివారం మాకు బలం కోసం పరమాన్నం కూడా పెడుతున్నారు. మాకు ప్రతిరోజు చిక్కీ కూడా ఇస్తున్నారు. దాన్ని తినడం వల్ల మేము రోజంతా ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండగలుగుతున్నాము, ఎంతో బాగా చదువుకోగలుగుతున్నాము. మా జ్ఞాపక శక్తి కూడా పెరిగింది. ఇలాంటి పథకాలు అమలు చేసినందుకు జగన్మోహన్ రెడ్డి సార్కి ధన్యవాదాలు.